Welcome to SR Media. తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం దొండపూడి, రాజపాలెం, సాగిపాడు గ్రామాల మధ్య ఉన్న కాలువలు పొంగి పొర్లడంతో ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు కొవ్వాడ ప్రాజెక్టు అందు భారీగా వర్షపు నీరు చేరుతోంది. దీంతో కొవ్వాడ ప్రాజెక్టు 2 గేట్లను ఎత్తివేశారు. ఒక్కసారిగా వర్షపు నీరు కాలువలను ముంచుకుంటూ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయే విధంగా వర్షపు నీరు గ్రామాలలోకి చేరుకుంది. గ్రామంలో ఇళ్లను సైతం తాకుతూ, షాపులను ముంచుకుంటూ, రోడ్లను సైతం ముంచెత్తుతూ వరద నీరు ప్రవహిస్తోంది. నిత్యావసర సరుకుల కోసం ప్రజలు ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. వరద నీరు రోడ్డు మార్గాన్ని ముంచెత్తుతూ ప్రవహించడంతో సుమారు 10 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. విద్యార్థులు, ఉద్యోగులు, రోజువారీ కూలీలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోజువారీ కూలీలు బ్రతుకు తెరువు కోసం తాడు సహాయంతో కాలువలను దాటే ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో ప్రాణాలు పోయే అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తున్నాయి. పొంగి పొర్లుతున్న కాలువను రెండు వైపులా గోపాలపురం పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు.
డబ్బని అండి.
అదే బాబా అలా చూస్తా.
బాధేంట్రా బాబు.
వెళ్ళొచ్చు కదా రైసు.
వెళ్ళు అనుకున్నాను.
రైస్ కన్నా నానా
రెంట్లకే
నవ్వుతురు
రెంట్లకే ఇస్తారు.
నవ్వుతురు.
అదే అదే సార్, అదే ఇబ్బంది సార్, ఇప్పించేస్తాను. అలాగే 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 అలాగే. అదే సార్, ఇప్పుడు రాజంపాలెం అమ్మాయి జిఎంఎస్లో ఫోన్ చేసింది సార్. సార్ రండి సార్ కొద్దిగా అని చెప్పారు. సరేనమ్మా వస్తా కొద్దిగా అడగ. అలాగే అలాగే.
నేను టీకి వెళ్ళినప్పుడు బాగానే కొంచెం ఇలా వెనక్కి వచ్చేటప్పుడు ఫుల్ అయిపోయింది.
వెళ్ళిపోతుంది.
ఇక్కడ నుంచి అటు ఇలా షాపు. ఇదిగో మొత్తం లోన నుంచి వచ్చేసింది.
రేటంటే ఈ కూడా ధైర్యంగా ఉండొచ్చండి.
అది ఎవడన్నా వెళ్ళిపోయాడు ఆ టైంలో. సచివాలయం వాళ్ళని కూడా వేసేయమన్నాను మొత్తం.
వెయ్యండి సార్,
చేసి కూర్చోమనండి. కూర్చోమనండి అక్కడ. జ్యోతి ఫోన్ చేసి మళ్ళీ తీరా తీసి పెడతానే ఉండాలి గంట గంటకి.